హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర. ఈసారి పచ్చిమిర్చితో ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎంత బాగుంటుందో టేస్ట్ చూసి మీరే చెప్తారు, అంత బాగుంటుంది టేస్ట్. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుందాము. టీ స్పూన్ నువ్వులు తీసుకున్నాము. నువ్వులు చాలా మంచిది మన హెల్త్కు. చలికాలం కంపల్సరీ నువ్వులు తినాలి ఫ్రెండ్స్. ఏ విధంగానైనా నువ్వులు మనం తీసుకోవాలి, మన హెల్త్కు చాలా మంచిది. రెండు అల్లం ముక్కలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి, ఒక పది పది పదకొండు అనుకోండి పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఇది మొత్తం మిర్చితోనే చేస్తున్నాను కాబట్టి మన ఒక స్పూన్ టీ స్పూన్ ధనియాలు. మొత్తం మిర్చితో చేస్తున్నాను కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సరిపడంత సాల్ట్ తీసేసుకోండి. మిక్సీ పట్టేసుకుందాము. ఇందులో మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసి మిక్సీ పట్టేసుకుందాము. ఒకేసారి వేసి పట్టేయచ్చు ఫ్రెండ్స్, నేను కొంచెం మర్చిపోయి మళ్ళీ వేసాను. ఒకేసారి అన్నీ వేసి పట్టేసుకోండి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఒక పావు కేజీ లేత వంకాయలు, వీటికి లేత వంకాయలు అయితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయి, చాలా లేత ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లాంటి టేస్ట్ బాగుంటుంది. గుత్తి వంకాయ కాబట్టి మనము పుచ్చు లేకుండా విప్పి చూసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ను వంకాయలో పెట్టేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెసే కానీ తొందరనే అయిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం మనం స్టఫింగ్ చేసుకోవడానికి టైం పడుతుంది, తొందరగా అయిపోతుంది కర్రీ. స్టఫింగ్ అయిపోయిందంటే ఓన్లీ డైరెక్ట్ ఆయిల్ పోసి వేపుకోవడమే, చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ చలికాలంలో కంపల్సరీ నువ్వులు తినండి. నువ్వులు మన హెల్త్కు చాలా మంచివి. ఏ కర్రీలోనైనా కొన్ని నువ్వులు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు నొప్పులకు, మోకాళ్ళ నొప్పులకు అన్నిటికీ మంచిదని చెప్తున్నారు. అసలు మనం నువ్వులు ఎక్కువ తినేవాళ్ళం, ఈ మధ్య నువ్వులు తినడం కొంచెం తగ్గించాం.
వేరే బౌల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. పావు కేజీ కాబట్టి కొన్ని ఆవాలు. ఈ గుత్తి వంకాయలకు కంపల్సరీ ఆవాలు వేసుకోవాలి, వాటితో టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ఇప్పుడు డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకోవడమే. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా మగ్గనిద్దాము. చాలా నెమ్మదిగా మగ్గాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో నేను వాటర్ యాడ్ చేయడం లేదు, ఓన్లీ ఫ్రైని చేస్తున్నాను. మీకు ఫ్రై ఫ్రై కాక గ్రేవీ కావాలనుకుంటే మీరు వాటర్ కూడా తీసేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. చాలా నెమ్మదిగా నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. చాలా మీడియం అంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి ఫ్రెండ్స్, తొందరగా మాడిపోతుంది. మనం మిగిలిన స్టఫింగ్ కూడా వేసేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్. డైరెక్ట్ రైస్లో డైరెక్ట్ తినేయచ్చు. మనకు పప్పుచారు ఇట్లా చేసుకున్నప్పుడు కూడా ఇది అంచుకు చాలా బాగుంటుంది. మీ ఇష్టం ఫ్రెండ్స్, ఏ విధంగానైనా తినొచ్చు. రైస్లోకి మాత్రమే బాగుంటుంది. మంచిగా కలియదింపి మూత పెట్టేసుకొని ఒక నలభై ఐదు నిమిషాలు నెమ్మదిగా మగ్గిద్దాం. చూసారా, ఒక నలభై ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా అయింది. చిన్నగా పెట్టుకోండి మంట, ఎక్కువ పెడితే మాడిపోతుంది ఫ్రెండ్స్. మీకు ఇదే గ్రేవీ కావాలనుకుంటే వాటర్ తీసేసుకోండి, అలా అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. కొంచెం నువ్వులు అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి గ్రేవీ కావాలన్నప్పుడు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు నెమ్మదిగా సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. రెండు నిమిషాల తర్వాత చూడండి, మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లే. రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.